హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. నేను మీ సౌందర్య వెంకటేష్. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మహాశివరాత్రికి మేమైతే మాకు దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళాము. ఏలూరు నుంచి చింతలపూడి వెళ్ళే దారిలో ఉంటుందండి, బలివే అనే గ్రామంలో శ్రీ బలివే భలే రామలింగేశ్వర స్వామి టెంపుల్. మేము వెళ్ళే దారిలో కాళికాదేవి టెంపుల్ కూడా ఉంది, అక్కడ కూడా ఆగాము. మహాశివరాత్రి సందర్భంగా గుడికి వెళ్ళే భక్తులకైతే ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేస్తారండి. అలా వెళ్తూ మనం ఈ గుడి గురించి అయితే కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నేను తెలుసుకున్నది మీకు చెప్తున్నానండి. స్వయంగా శ్రీరామచంద్రమూర్తి గారే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారంట. త్రేతాయుగంలో రాముడు రావణాసురుణ్ణి సంహరిస్తారు కదండి. అలా సంహరించినందుకు గాను రాముడికైతే బ్రహ్మహత్య పాతక దోషం పట్టుకుందంట. దాని నివారణకు కొన్ని కొన్ని ప్రదేశాల్లో శివలింగాలను అయితే ప్రతిష్ఠించారంటండి. అలా ప్రతిష్ఠించిన దానిలో ఒక లింగమే ఈ బలివేలో ఉన్న శివలింగం అన్నమాట. చాలా పురాతనమైన గుడి. ఈ గుళ్ళో ఉన్న భలే రామస్వామి లింగాన్ని స్వయంగా శ్రీరాముల వారే ప్రతిష్ఠించారు కాబట్టి ఈ గుడికైతే శ్రీ భలే రామలింగేశ్వర స్వామి టెంపుల్ అని అయితే పేరు వచ్చిందంట. ఈ గుళ్ళోనంటండి గర్భగుడి పక్కనే ఒక శివలింగం ఉంటుందంటండి. ఆ లింగానికి అభిషేకం చేస్తారు కదా, ఆ చేసిన వాటర్ అయితే పక్కనే మీకు ముందుగా చూపించాను కదా తమ్మిలేరని, ఆ తమ్మిలేరులో అయితే కలుస్తుందంటండి శివలింగానికి అభిషేకం చేసిన నీరు. ఆ ఏరులో శివరాత్రికి పర్వదినాలకి స్నానాలు అయితే చేస్తారంటండి. అలాగే పిండ ప్రదానాలు కూడా అక్కడే చేస్తారు. మహాశివరాత్రి సందర్భంగా అనేక ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళందరూ చాలామంది అయితే చనిపోయిన పితృదేవతలకి పిండ ప్రదాన కార్యక్రమాలు అయితే చేసుకుని వెళ్తారండి. ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రికి ఇలా చేస్తారు. ఇక్కడ చనిపోయిన వారి ఆత్మలకు శాంతి చేకూరుతుందని అయితే నమ్ముతారు. ఇంతకీ ఈ ఊరికి బలివే అనే పేరు ఎందుకు వచ్చిందో మీకు చెప్పలేదు కదా. ఈ ఊరిని బలిచక్రవర్తి అయితే పరిపాలించారంటండి, అందుకే ఆ పేరు వచ్చింది.
యజమానస్యాయాः పైడిబాళ మార్కండేయగోత్రాణాం సుబ్బారావుదాసానాం ఏష పిండముపతిష్ఠ యజమానస్యాయాः పైడిబాళగోత్ర మార్కండేయగోత్ర గోస్యాయాः మాతుః అమ్మ సత్యవాణిదాసానాం ఏష పిండముపతిష్టతు. తర్వాత
ఇప్పుడు నాన్నల నాన్న పేరు చెప్పు కదా, మామ పేరు రవి రవి అంటే
మా అమ్మ యజమానస్య మళ్ళీ మూడు సార్లు తిలోదక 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 ఉపతిష్టతు వాసోదక ఉపతిష్టతు అయం నిజ దర్భాసనముపతిష్టతు.
ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత తమ్మిలేరులో అయితే కలిపేసి పితృదేవతలకు నమస్కారం చేసుకుంటారండి. మా అత్తయ్య గారు పుణ్యస్త్రీగా చనిపోయారు కాబట్టి నేనైతే మా అత్తయ్య పేరు చెప్పి ఒక బ్రాహ్మణ స్త్రీకి పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క, చాటలు అయితే తాంబూలంగా ఇస్తామండి. ఇక్కడ చాలా విశేషమైన పండుగ కదండి. ఎందుకంటే ఒక పండుగతో పాటు చనిపోయిన పెద్దలను కూడా మనం స్మరించుకుని వారికి ఇలాగ చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంటుందండి. ఆ రోజు ఇలాగా గుడికి కొంచెం దగ్గరలో అయితే చేస్తారు. అంతా పూర్తయిన తర్వాత బలివే రామలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకుని బలివే నుంచి ఇంటికి వెళ్ళే దారిలో అక్కదేవతల గుడి అయితే ఉంటుందండి. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి కూడా వెళ్ళి వస్తాము. ఈ కాలువ కనిపిస్తుంది కదా మీకు, ఇందులో నీళ్ళు అయితే పోలవరం ప్రాజెక్ట్ నుంచి అయితే వస్తాయి పంట పొలాలకి. గుడి దగ్గరకు అయితే వచ్చేసాం మనం. ఏడుగురు అక్క చెల్లెళ్ళండి వీళ్ళు. ఇక్కడ దొరికారంట అమ్మవార్లు. ఇక్కడ ప్రతిష్ఠించి అయితే గుడి అయితే కట్టారు. చుట్టూ వాతావరణం చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల అయితే ఇల్లు ఏమీ ఉండవండి. ఈ జీవితానికి ఇంకేం కావాలి చెప్పండి. మన కుటుంబంతో మనం సంతోషంగా ఇలా మనకి చేసుకునే పండగలతో పాటు ఇలా కూడా మనం సరదాగా గడపాలండి. ఫ్యామిలీతో పాటు పిల్లలకి అన్నీ చెప్పాలి, మంచేదో చెడేదో మన చుట్టుపక్కల ఉన్న విషయాలు కూడా వాళ్ళకు కూడా తెలియాలి కదా. వాళ్ళు కూడా ఇలాగ తెలుసుకుంటారు మనతో పాటు వచ్చి. ఇక్కడ అమ్మవార్లు ఏడుగురు అక్క చెల్లెలకి 7 వేప చెట్లు కూడా ఉన్నాయండి. వేప చెట్లలో వెలిసారంట అమ్మవార్లు కూడా. ఏడుగురికి 7 వేప చెట్లు కూడా ఉన్నాయి. కొద్దిసేపు అయితే సరదాగా ఇక్కడ గడిపాం. ఇలా బయటికి వచ్చినప్పుడు ఇంట్లో సమస్యలన్నీ మర్చిపోతాం కదండి, చిన్న పిల్లలం అయిపోతాం కదా మనం కూడా. మా ఆయన గారు కూడా పాపం చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇంట్లో ఎంత కష్టపడినా వర్క్ చేసుకున్నా అందరూ అంతేలేండి, ప్రతి కుటుంబంలో ఉన్నదే కదా. కానీ ఇలా బయటికి వెళ్ళినప్పుడు సంతోషంగా గడిపితే మన జీవితంలో కొన్ని అలా నెమరు వేసుకుంటామన్నమాట. చూడండి, అద్భుతంగా పాట పాడారు.
ఏడుగురక్క చెల్లెల్లే మీరెందుకు రాగండి మా ఊరి ఏడుగురక్క చెల్లెల్లే.
మీకు నేను చెప్పాను కదా ఏడుగురు అమ్మవార్లు వేప చెట్లలో వెలిసారని. ఆ చెట్లను చూపిస్తాను పదండి.
ఒక్కొక్క చెట్టులో ఉన్నారనమాట.
చెట్టు మొదలు పెట్టుకో.
ఇంకొక చెట్టు, ఇది రెండవ చెట్టు. ఇంకొక అమ్మవారు, మూడవ అమ్మవారు ఈవిడి.
మూడు ముక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా
మూడవ అమ్మవారు ఇక్కడ ఏమైనా మొక్కులు మొక్కుకొని వచ్చి మొక్కు తీర్చుకుని భోజనాలు ఇక్కడ వండుకుని వెళ్ళిపోతారనమాట. ఇక్కడే భోజనం చేసి. నాలుగో అమ్మవారు ఈవిడ.
సో ఇవి చూసారు కదా, 1 2 3 4, ఐదవ అమ్మవారు ఇక్కడ ఉన్నారు. ఆరవ అమ్మవారు ఈవిడే. అలాగే ఈవిడ ఏడవ అమ్మవారు. ఏడుగురు దేవతలు కదా, అక్క దేవతలు, ఏడుగురు అమ్మవార్లు అయితే ఇక్కడ ఇలా వేప చెట్లలో వెలిసారనమాట. ఇక్కడ ఒక పుట్ట కూడా ఉందండి.
ఓకేనండి, ఇంతటితో అయితే మన ప్రయాణం అయిపోయింది. మీరు కూడా మహాశివరాత్రి చాలా బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ఓకేనా మరి, ఉంటానండి. బాయ్.